ఓ ఎక్కడ ఉన్నారా? మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హని. ఈరోజు మన జర్నీ మన కొత్త ఇంటికి. పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. పదండి. లాస్ట్ టైం బండి మాకు షాక్ ఇచ్చింది కదా, ఆ దెబ్బతో బండి టైర్లు చెక్ చేస్తున్నాం. ఎందుకన్నా మంచిది, ఎందుకంటే లాంగ్ డ్రైవ్ తీసుకెళ్ళేటప్పుడు ఎప్పుడైనా చెక్ చేయాలి. అన్నగారు ఒకసారి టైర్లు చెక్ చేస్తారా? బైపాస్కి వెళ్ళాలి, ఇక్కడ లేరా? ఓకే అండి, okay, thank you. Only mechanic అంటండి. మన స్పాట్కి మనం వచ్చేసాము. ఈ ఊరు పేరు ఊరు పేరు మర్చిపోయింది. ఫైనల్గా మా కొత్త ఇంటికి వచ్చేసాము. ఇంతకీ ఏదనుకుంటున్నారా? ఈ మండువాయి. తాళం పరంగా చూసుకున్నట్లయితే సాధారణంగా చాలామంది అక్కడెక్కడ పెట్టి మర్చిపోతూ ఉంటారు. కానీ ఈ ఇంటి తాళం మీరు ఎక్కడ పెట్టినా కూడా మర్చిపోవడానికి ఛాన్స్ లేదు. ఇదనమాట. ఈ తాళంని బాహుబలి ఆయుధం అని కూడా అంటారు. ఎందుకంటే ఆడవాళ్ళతో గొడవ అయిందనుకో, ఇది కానీ ఇసిరిందనుకో నెత్తికి బొక్క అడిమని చచ్చిపోతారనమాట. సో పదండి, మన చంద్రముఖి తాళంతో మన డోర్ను ఓపెన్ చేద్దాం. Let's start. ఈ ఇంటి తలుపుల పరంగా చూసుకున్నట్లయితే మన ఇంటి తలుపులలాగా ఇలా ఒక చేత్తో గెంటితే రాదు. పొట్ట నుంచి బలవంతా బయటికి తీసి మనం గట్టిగా గెంటాలన్నమాట. సో ఆ సైడ్ యాంగిల్ ఏదో బాగుంది, అక్కడి నుంచి మీకు మిగిలిన విషయాలన్నీ చెప్తాను. ఇలా వెళ్లకుండా అలా తిరిగి వెళ్తాను. తలుపు వేసేదాను, దొంగలు ఏమైనా దూరారనుకో బాగోదు. రండి. సో నిజంగానే మేము ఈ ఇంటికి షిఫ్ట్ అయిపోయామా? మరి యానం ఇల్లు ఏం చేసాం? ఇలాంటి అన్ని క్వశ్చన్స్ మీ బుర్రలోకి రావచ్చు. యాక్చువల్గా చెప్పుకోవాలంటే మేము ఈ ఇంటికి రెండు రోజుల కోసం షిఫ్ట్ అవ్వం. మాలాగా మీరు కూడా ఈ ఇంట్లో ఒక రోజు కోసం కూడా షిఫ్ట్ అవ్వచ్చు. సో అది ఎలాగంటారా? అది ఎలాగంటే ఎయిర్బిఎన్బిలో ఈ మండువా లిస్టెడ్ అవ్వుంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అన్నీ నా డిస్క్రిప్షన్లో కింద పెడతాను, అక్కడికి వెళ్ళి చూడండి. ఇంతకీ మేము ఎక్కడున్నామా? ఈ ఊరు పేరు పెనికేరు. పెనికేరుకి పెనికేరు అనే పేరు ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఈ ఊర్లో బ్రిటిష్ కాలం నాటి ఒక పిచ్చి హాస్పిటల్ ఉండేది. ఆ హాస్పిటల్లో అందరికీ ఆయుర్వేదిక్ ద్వారా పెని ఏరు అనే ఒక పదార్థం వాడేవారు. అదొక ఏరు అనమాట, అంటే రూట్. సో అది వాడడం వల్ల చాలామందికి పిచ్చి తగ్గేది అనేవారు. Time by time, year by year పెని ఏర్ నుంచి అది పెని కేరుగా మారిపోయింది. అందుకు ఈ ఊరు పేరు పెని కేర్ అయిపోయింది. సో ఈ మండువ పరంగా చూసుకున్నట్లయితే one hundred thirty five years old పాతదండి. By the by, మండువ ఎలా ఉంటుందో చూపిస్తాను పదండి. నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ పేరేంటండి?
ప్రణయ్.
ప్రణయ్ ఈయనదే అనమాట, ఈయన ఓనరు. సో ఇప్పుడు మనకి మండువా చూపిస్తారు, పదండి మనం వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం ఎలా ఉంటుందో ఏంటో.
చిన్న మండవ అంటారు.
ఇది చిన్న మండువ.
కింద గొయ్యని చిన్న మండవ అంటారు.
ఓకే
సో యాక్చువల్లీ ఇది వరకు ఇదైతే ఉండదు. యాక్చువల్లీ మామూలు ట్రెడిషనల్గా అయితే పైన అది ఉండదు, ఇది ఓపెన్ ఉంటుంది.
ఓకే,
సో దేని చుట్టూ వర్షం పడుతుందని మేము అలా పెట్టాము, అలా క్లోజ్ చేసాం.
మీరు క్లోజ్ చేశారనమాట.
సో వాటర్ అలా కిందకు వచ్చి దాని నుంచి అలా బయటికి డ్రైన్ అవుతుంది.
కానీ ముందు ఓపెన్గానే ఉండేది.
ఓపెన్గానే ఉండాలి యాక్చువల్లీ మండువ అంటే అందుకే. సో ఇది ఇది ఒక బెడ్రూమ్.
ఓకే ఓకే.
పైన ఇవన్నీ గుండిగలు అంటారు అన్నమాట, అన్ని గ్రాస్.
సో ఇవి మీ అమ్మమ్మ తాతయ్య వాళ్ళయ్యా?
ఆ టైంలో
ఓ, సో అప్పటి నుంచి మీరు అలా జాగ్రత్తగా పెట్టారనమాట.
అలాగే ప్రతిదానికి ఒక హిస్టరీ ఉంటుంది ఇక్కడ ఉన్నదానికి.
అంటే రీసెంట్గా ఏం కొని పెట్టలేదు. నైస్.
ఒక చైర్ కానీ అన్నీ అంటే కొన్ని పిచ్చపటి కొన్ని ఉన్నాయి.
రీసెంట్గా ఉంటాయి తప్పించి మిగిలిన most of the items పాత పాతయ్యే.
most అన్నీ అప్పుడే.
టోటల్గా ఎన్ని రూమ్స్ ఉంటాయంటే ఇక్కడ?
టోటల్గా త్రీ బెడ్రూమ్స్ అండ్ ఒక మండువ.
త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి అన్నమాట.
త్రీ బెడ్రూమ్స్ అండ్ ఒక మండువ. అంటే ఒక్కో రూమ్ ఒక్కో సైజ్ ఉంటుంది. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్, పెద్దిల్లు అంటారు అనమాట.
ఓకే, పెద్ద ఇల్లు.
పెద్దిల్లు.
ఇంటికి హెడ్ ఎవరు ఉంటారో వాళ్ళదన్నమాట ఆ రూమ్ అది.
ముత్తాతమ్మ అప్పుడు కాశీ నడుచుకునేది వరకు రోడ్లు ఉండేవి కాదు, ఎద్దుల బండి మీద వెళ్ళేవారు. అప్పుడు ఎద్దుల బండి మీద వెళ్ళి తీసుకొచ్చారు. ఇది ఇంకో బెడ్రూమ్.
ఓకే, ఇది చిన్న బెడ్రూమ్ అనమాట.
ఇది బాత్రూమ్.
బోర్ పనిచేస్తుందా?
ఇదంతా గార్డెన్, బాగా క్లీన్ చేయలేదు.
పెద్ద గార్డెన్ ఏమి ఇది.
సపోటా చెట్టు ఉంటుంది. మా ముత్తాతమ్మ పాలు అమ్మి అప్పుడు సైకిల్ మీద రాజమండ్రికి తీసుకెళ్ళి పాలు అమ్మి వస్తూ వస్తూ పావులా పెట్టి కొని తెచ్చాడండి పాలు.
ఓకే. ఓహో,
అది వేసారు ఇప్పుడు అక్కడ. చాలా స్వీట్గా ఉంటాయి కాయలు. అప్పుడు మేము ఆడు మునిమనోళ్ళం, మేము మేము కూడా తింటున్నాం.
ఓకే. సో ఇప్పుడు మేము ఎక్కడ వచ్చామంటే వీళ్ళ అమ్మమ్మ గారింటికి వచ్చాము. వీళ్ళ అమ్మమ్మ వాళ్ళకి కూడా మండువా ఉంది.
ఫ్రెండ్ ఫ్రెండ్ నా ఫ్రెండ్
కుర్చీలు వేసుకొని కూర్చోండి, పదండి.
ఓకే అండి, ఓకే, పర్లేదండి, పర్లేదు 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 అమ్మమ్మ, కూర్చోండి.
అంటే కుర్చీలు వేసుకోండి.
ఇతర దేశం, వేరే దేశం, వేరే దేశం నుంచి వచ్చారు.
మాట ఎవరా?
టునీషియా ఏంటండి?
తునీషియా అండి,
టునీషియా, టునిస్, అరబ్ దేశం, Arab.
కొంచెం కొంచెం కుర్చీలు
Ninety six years.
ninety six years old.
ఏమైనా?
So mostly అప్పట్లో ఎంతమంది ఉన్నారో చాలామందికి ఇల్లులకి బ్యాక్ యార్డ్ చాలా పెద్దగా ఉండేవి. ఎప్పట్లోనే బ్యాక్ యార్డ్లో అలాంటి ఏముంటలేదు, ఫ్రంట్ యార్డ్ ఏదో కొంచెం ఉంటుంది చిన్నదిగా.
ధాన్యం కొట్లు అంటారు.
ఓకే,
ఇంకా అటు సైడ్ ఇంకా ఉంది, డోర్ తీసుకెళ్తే అటు సైడ్ ఇంకా వెళ్ళొచ్చు.
సో ఇక్కడ ఏముండేదో?
స్టోర్ రూమ్స్ లాగా ఉండేది.
ఓకే, అప్పట్లో స్టోర్ రూమ్స్ ఎక్కువ ఉండే. ఇప్పుడు మనం బియ్యం బియ్యం బస్తా పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుంది కిచెన్లో. అప్పట్లోనే అటువంటి ఏం ఉండే కాదు, బస్తా బస్తా ఉండే అనమాట. పంచదార అయినా బియ్యం అయినా ఏదైనా బస్తా బస్తా ఉండే. ఇప్పుడైతే మనకి మ్యాగీ ప్యాకెట్లు ఉంటాయి అనమాట.
సో బేసిక్గా మీరు చూసినట్లయితే మండువా సెంటర్ పాయింట్ అనమాట. అంటే సెంటర్ పాయింట్ అంటే ఆ సెంటర్ పాయింట్ కాదు, అంటే డబుల్ మీనింగ్ మాటలు మనకి అవసరం లేదు. సో మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి మండువా ఉంది కదా, ఈ మండువా ఇలా ఓపెన్ ఉండేది అనమాట అప్పట్లోనే. ఇప్పుడైతే ఆ హోల్ని మూసేశారు, ఎందుకంటే మన జనరేషన్ ఆఫ్ కోర్స్ కొత్త జనరేషన్ వాళ్ళకి పిచ్చుకల సౌండ్లు, పిచ్చుకల రెట్టలు, దుమ్ము ధూళి శబ్దాలు అటువంటి ఏం నచ్చవు. ఎందుకంటే ఎందుకో మరి నాకు తెలీదు, కానీ మనం అలా అయిపోయాము. అప్పట్లో అయితే ఓపెన్గా ఉండేది, వర్షం అయినా వాన్ అయినా అన్నీ ఇంట్లోకి వచ్చేసి ఆ ఎక్స్పీరియన్స్ని ఫీల్ అవ్వేవారు. కానీ ఇప్పుడు అదొక ఇరిటేషన్గా మారిందనమాట. సో ఇదంతా వేల ఇల్లు అనమాట, అమ్మమ్మ గారి ఇల్లు చాలా పెద్దది. గ్యారంటీగా ఇక్కడ ఎక్కడో నుయ్యి ఉండి ఉంటుంది, ఎందుకంటే అక్కడ అలా రౌండ్గా ఉంది కదా బౌండరీ. పదండి మనం కిందకి వెళ్ళిపోదాం.
But the road is it's okay.
ఇది వాళ్ళ storage అనుకుంటా అప్పట్లోనే.
It's okay. I'm like, why should I charge from my neighbor or something of that
wow, ఈ స్విచ్లు చూడండి, పాత స్విచ్లు, గబ్బులు బోల్డెన్ గబ్బులు ఉన్నాయి. స్విచ్లు చూడండి, పూర్వకాలం స్విచ్లు అనమాట.
Ah,
The best thing ఏంటంటే ఇటువంటి ఇల్లుల్లోని మీరు బయట నుంచి మొత్తం లోపలికి, లోపల నుంచి బయటికి మొత్తం అడ్వెంచర్లా ఉంటుంది అనమాట, మేజ్లా ఉంటుంది. ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి కనెక్ట్ అయిపోవచ్చు. వా, నుయ్యి ఎక్కడ ఉండేదండి అప్పట్లోని? ఆ నుయ్యి ఉందా ఇప్పుడు? ఇప్పుడు ఉందా?
ఇప్పుడు నీరు వాటర్ లేదు,
వాడట్లేదా? ఓకే ఓకే, ఓ నుయ్యి దొరికేసిందండి. నేను ఇందాక నుంచి నూతి మీదే ఉన్నాను అంటే. ఓకే, ఎప్పటికీ వస్తుంది వాటర్.
నీరు వస్తుంది, వాడంలేండి ఇంకా యూజ్ చేయం యూజ్ చేయం
ఓకే ఓకే, వాడట్లేదు, ఎందుకంటే అప్పట్లో పూర్వం ఇంటింటికి నుయ్యి ఉండేది, అది మస్ట్ అనమాట.
ఉండేదండి. మరి అప్పుడు పైపులు ఏమి ఉండే కదా ఇలాగ.
పైపులు ఉండేవి కాదు.
కుళాయి
సో బెస్ట్ ఆప్షన్ అనమాట అది. ఏ తలపోట్లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్ తీసేసుకోండి. ఇది ఇంకొక ఎంట్రన్స్ అనమాట, ఇలా కూడా లోపలికి వెళ్ళిపోవచ్చు.
ఇలా ఇలాగ అక్కడ మా ఇంకా హాల్కి వెళ్ళిపోవచ్చు.
ఓకే, ఇంక ఎటు వెళ్ళినా కూడా మీరు లోపలికి ఈజీగా దూరడం.
See, auntie, she's giving me, she's saying, try, try, try. The light, huh? Yeah.
పచ్చడైనా పానకమైనా అమ్మా.
Okay.
Thank you అండి.
So we have really good time, guys.
Entrance exit ఎటో తెలుస్తలేదు, కన్ఫ్యూజింగ్గా ఉందన్నమాట. అమ్మమ్మ గారు చండి.
వచ్చేసామండి మనం మండువాలోకి. సో ఇక్కడ బేసిక్గా చూసినట్లయితే ఇక్కడ మూడు రూమ్స్ ఉన్నాయన్నమాట. ఆ రూమ్కి మనకి యాక్సెస్ లేదు, కానీ ఇక్కడ మూడు రూమ్స్ ఉన్నాయి, వన్ టూ త్రీ అనేసి. సో మాస్టర్ రూమ్ అక్కడ ఉంది, ఈ రెండు చిన్న రూమ్స్ అనమాట. సో ఫస్ట్ ఈ రూమ్కి వెళ్ళి మనం చూద్దాం, పదండి. ఇప్పుడు మనం ఉన్నది ఫస్ట్ రూమ్ అనమాట. ఈ రూమ్ కాస్త చిన్నది. ఇక్కడ ఈ మంచం కనిపిస్తుంది కదా, ఈ మంచం వన్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ పాతదండి. అప్పట్లోని ఫ్యామిలీ అంతా కంబైన్డ్గా ఉండేవారు కాబట్టి వాళ్ళు పెద్ద పెద్ద గిన్నెలు వాడేవారు. ఇక్కడ చూసినట్లయితే అరుసులు పెట్టుకోవడానికి, జంతికలు పెట్టుకోవడానికి స్టోరేజ్ అనమాట. ఇప్పుడు మీకు నేను మాస్టర్ బెడ్రూమ్లోకి తీసుకెళ్తాను. ఇదండి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మీరు చూసినట్లయితే ఇక్కడ మీకు పందిరి మంచం కనిపిస్తుంది. ఈ రెండు బెడ్స్ ఎక్స్ట్రా బెడ్స్ అనమాట, అంటే మా కోసం ఈ బెడ్స్ వేశారు. ఇది థర్డ్ బెడ్రూమ్. ఇటువంటి ఇంట్లో ఉండడం మాకు మొదటిసారి ఏం కాదు. థాయిలాండ్లో కూడా మేము ఒక వన్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ పాత ఇంట్లో ఉన్నాం. ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. One two three again break the doors like that. ఆ సైడ్ నేను చెప్తాను, ఎలా తిరిగి వెళ్దాం పదండి. నువ్వు తిరగకూడదు, మళ్ళీ ఒకసారి చేద్దాం.
సూపర్ వస్తుంది. అలా బలవంతం అన్నావు కదా, అక్కడి నుంచి ఇంకా అలా తిరిగి వెళ్దాం అని కంటిన్యూ చేసే అయిపోయింది.
పొట్ట నుంచి బలం అంతా తీసుకుని వచ్చి తలుపు తెరి
అది ఫ్లోలో వచ్చింది, సరిపోయిందని.
రై.
ఇప్పుడు ఏంటంటే అలా తిరిగి వెళ్ళిపోదాం అన్నాను.
అప్పుడు నేను ఏం చేస్తానంటే, మా తమ్ముడు కూడా నాకు ఐడియాలు ఇస్తాడంటే చూసుకోండి మరి.
ఏ ఉండకూడదా, ఉండకూడదా
తరరరే తరరే తరరే సౌండ్ రెండు చేతులు యూజ్ చేయాలి. అంతేకాకుండా ఈ తలుపులు చాలా బరువుగా, తలుపుల గురించి ఎందుకు మాట్లాడుతున్నాను నేను కూడా ఉన్న ఊరు. సో ఈ ఊరు పేరు ఏంటంటే పెళ్లికేరు అనే ఊరు. సో పెళ్లికేరుని
పెని
పెన్ని బై the way ఈ ఇంటి పరంగా చూసుకున్నట్లయితే ఈ ఇల్లు ఏంటి ఉయ్యాల అటు ఇటు ఊగుతుంది, ఫ్రంట్ బ్యాక్ అవ్వాలి కానీ లెఫ్ట్ రైట్ అవుతుంది. అయ్యా ఎన్ని కష్టాలు మీకోసం అండి. సో ఏంట్రా ఇది అయోమయంగా తిరుగుతుంది ఊగు. అయితే మేము నిజంగానే ఈ ఇంటికి షిఫ్ట్ అయిపోయామా, యానం ఇల్లు వదిలేసామా, ఇలాంటివి బోల్డ్ అన్ని క్వశ్చన్స్ మీ బుర్రలోకి రావచ్చు. అవును, కానీ కాదు. వెనక నుంచి గెంటు, మా అమ్మ వెనక నుంచి గెంటుతుంది, మరి ఎఫెక్ట్ ఉండాలి కదా, గట్టిగా గెంటకే. Okay ready. ఏ చంప్ ఏంటి, చాలు చాలు చాలు, నువ్వు పక్క వచ్చాయి. ఇప్పుడు వీడియో కోసం ఇలాంటి ఎఫెక్ట్లు ఇస్తూ ఉంటాం అనమాట, మీరు కంగారు పడకండి. రౌండ్ టూ అండి, గంట రే
తాడు కట్టేసి లాగిచ్చారు.
ఇంకొక పిల్లని మరి అలా లాగుతూ ఉంటాడు. ఓకే వదిలే చాలు,
అది
బెల్లు మన ఫ్యాన్లోకి వెళ్ళిపోతాను.
That's it, my tummy hurts.